సందర్భానుసారంగా ఎవరో ఒక యోగి నుంచి ఇవ్వబడేదే ఈ సందేశాలన్నీ కూడా. మీరు గమనించండి, Patriji మనకి ఎన్నో సందర్భాలు చెప్పారు. ఓషో లాంటి మహానుభావుడికి కూడా ఎవరో ఇంకా గొప్ప యోగి యొక్క ఆత్మ ప్రవేశించి చివరి చివరిలో ఎంత అద్భుతమైనటువంటి అనర్గళమైన ఆశ్చర్యం గొలిపే ఎన్ని సందేశాలు ఇచ్చి వెళ్ళాడు ఆయన అని చెప్పారు స్పష్టంగా. ఒక మైత్రేయ బుద్ధుడు ఆయన శరీరంలో కూడా ప్రవేశించాడు అని చెప్పారు. ఆ మార్పు జరుగుతున్నప్పుడు అది క్షణాల్లో జరిగిపోతుందంట. వాళ్ళకి ఒక చిన్న యాక్సిడెంట్ జరగడమో, ఒక అనారోగ్యం రావడమో, ఏదైనా ఒక ఆపరేషన్ జరగడమో ఏవి జరుగుతాయి. ఆ టైంలో ఈ మార్పు జరుగుతుంది. అప్పటి నుంచి వారిలో విపరీతమైన మార్పు వస్తుంది. వారి సందేశాల్లో, వారు ఇచ్చే జ్ఞానంలో ఆశ్చర్యకరమైన మార్పులు జరుగుతాయి. అందరూ గుర్తించలేరు. అది గుర్తించగలిగిన వాడు అదృష్టవంతుడు. Patriji మేము గుర్తించాం, అందుకే ఈ స్థాయికి వచ్చాం. ఈ సృష్టిలో ఈ ప్రాసెస్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, గుర్తించుకోండి. ఎవరో ఒక మహానుభావుడు నిష్క్రమించినంత మాత్రాన ఈ ప్రయత్నము, ఈ ప్రాసెస్ ఆగిపోదు భూమి మీద. మీరు గుర్తుంచుకోండి. ఎవరైతే అర్హులో వారి ద్వారా ఈ పనులు జరిపిస్తూనే ఉంటారు వాళ్ళు. అది మీరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి అందరూ ఒకటే, అందరూ సమానమే. ఇది మటు గుర్తుపెట్టుకోండి. శ్రద్ధ, పట్టుదల, విశ్వాసం, నమ్మకం ఉండాలి. ఇంతకీ నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మా నుంచి వెలువడే ఈ సందేశాలు మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. విషయాల పట్ల ఆసక్తి తగ్గించండి. సంసార వ్యామోహంలోంచి బయటపడండి. జ్ఞానాసక్తి పెంచుకోండి. నిస్వార్థంగా జీవించడానికి ప్రయత్నించండి. లోక కళ్యాణమే ఆశయంగా చేసుకోండి. అనతి కాలంలోనే ఎంత గొప్పవారిగా మీరు ఎదుగుతారంటే మీలో వచ్చిన మార్పు మీకే ఆశ్చర్యం కలిగిస్తుంది. నా మాటలు సామాన్యంగా తీసుకోవద్దు.